మీన రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. శని మీ జన్మస్థానంలో ఉన్నారు. రాహు కుంభరాశిలో వ్యయ స్థానంలో, కేతువు ఆరో స్థానంలో అంటే రోగస్థానంలో ఉన్నారు. గురువు జూన్ 2వ తేదీ వరకు 4వ స్థానంలో అంటే మాతృస్థానంలో ఉంటారు. జూన్ 2వ తేదీ నుండి అక్టోబర్ 31వ తేదీ వరకు పంచమ స్థానంలో ఉంటారు. అక్టోబర్ 31వ తేదీ నుండి సంవత్సరం పూర్తి వరకు కూడా ఆరో స్థానంలో ఉంటారు, అంటే రోగస్థానంలో కేతువుతో పాటు కలిసి ఉంటారు. ఈ గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరోగ్యపరంగా వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం బాగున్నా మానసికమైన ఆలోచనలు ఇబ్బంది పెడతాయి. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా అనిపిస్తుంది. అయితే ఈ ఏలినాటి శని జన్మరాశిలో ఉండడం వలన ఒక రకమైన వైరాగ్యం అనేది ఏర్పడుతుంది. మన అనుకునే వాళ్ళే మనల్ని మోసం చేశారన్న బాధ ఎక్కువ అవుతుంది. మనం 10 మందికి పెట్టే వాళ్ళమే కానీ చేయి చాచేవాళ్ళం కాదు కదా అని మదన పడతారు. రాహు వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ఎంత ఖర్చు తగ్గిద్దామన్నా ఖర్చులు అదుపులో ఉండవు. దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారికి, విదేశీ ప్రయాణాలు చేసేవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కేతువు ఉన్న స్థానం ప్రభావం వలన శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు సంబంధమైన విషయ వ్యవహారాలు, తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సంవత్సర ద్వితీయార్థంలో గురువు పంచమ స్థానంలో ఉండడం వల్ల, అలాగే వృత్తి వ్యాపారాల పరంగా శనిగ్రహం ప్రభావం వలన కాస్త ఒత్తిడి అనేది తగ్గుతుంది. కొన్ని బాధ్యతలు అదనంగా మీపై పడతాయి. ఫలితాలు ఆలస్యంగా వచ్చినప్పటికీ మీకు కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు లభిస్తుంది. మీన రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం తప్పనిసరి. ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి. అలాగే వడమాల సమర్పించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. అదేవిధంగా అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఇక విద్యార్థిని విద్యార్థులకు కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది. ఏకాగ్రత నిలుపుకునే ప్రయత్నాలు చేయాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జూన్ 2 తర్వాత మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా వెళ్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ప్రథమార్థంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. మన వాళ్ళే అని అనుకునే వాళ్ళు మోసం చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం చెప్పదగినది. స్పైన్కి సంబంధించి, అదేవిధంగా అసిడిటీ, ఇండైజెషన్ సంబంధించిన విషయ వ్యవహారాలు, స్కిన్కి సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా జన్మరాశాధిపతి దశమాధిపతి అయిన గురువు పంచమంలోకి మారిన తర్వాత జూన్ 2 నుంచి అక్టోబర్ వరకు చాలా వరకు వీరికి అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అయితే భాగస్వామ్య వ్యాపారాలు కాకుండా సొంతంగా చేసుకునే వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి.